A P Congress లో నయా జోష్ కనిపిస్తోంది. ఏపీలో కాంగ్రెస్ తరపున పోటీ చేసేందుకు నేతలు ఎగబడుతున్నారు. ఎంపీ, ఎమ్మెల్యే టికెట్ల కోసం పెద్ద ఎత్తున దరఖాస్తులు చేసుకుంటున్నారు ఆశావహులు. ఊహించిన దానికంటే ఎక్కువగా అప్లికేషన్లు రావడంతో కాంగ్రెస్ నేతలు సైతం ఆశ్చర్యపోతున్నారు. అసెంబ్లీ, ఎంపీ స్థానాల్లో పోటీకి సంబంధించి ఇప్పటివరకు దాదాపు తొమ్మిది వందల అప్లికేషన్లు రావడం హాట్ టాపిక్ గా మారింది. అటు దరఖాస్తులు వెల్లువలా వస్తుండటంతో గడువు తేదీ ఈ నెల ఇరవై తొమ్మిది వరకు పొడిగించింది ఏపీసీసీ. అసెంబ్లీ, ఎంపీ స్థానాల్లో పోటీకి సంబంధించి ఇప్పటివరకు దాదాపు తొమ్మిది వందల అప్లికేషన్లు రావడం హాట్ టాపిక్ గా మారింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీకి ఎనిమిది వందల ఐదు మంది, ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకు నూట పదిహేను మంది అప్లై చేసుకున్నారు. ఇక దరఖాస్తులు వెల్లువలా వస్తుండటంతో గడువు తేదీ పొడిగించింది ఏపీసీసీ. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్టు AP Congress తెలిపింది. దరఖాస్తుల స్వీకరణకు మరో ఇరవై రోజుల సమయం ఉన్న నేపథ్యంలో అప్లికేషన్లు మరింత పెరిగే అవకాశం ఉంది. టీవీ నైన్ ప్రతినిధి వసంత్ మరింత సమాచారం అందిస్తారు. వసంత్, ఏపీ కాంగ్రెస్ లో జోష్ పెరగడానికి కారణం ఒకటి తెలంగాణలో గెలిపించిన ఉత్సాహం, రెండు షర్మిలకు పీసీసీ అధ్యక్షురాలుగా నియమించడం, ఇవి కాకుండా ఇంకేం కనిపిస్తున్నాయి?
సో రాష్ట్ర విభజన తర్వాత రెండు పర్యాయాలు ఎన్నికలు జరిగాయి. ఒకసారి తెలుగుదేశం, రెండవసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చేపట్టింది. అయినప్పటికీ ముగ్గురు అధ్యక్షులు మారారు. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో ఈ రకమైన సిచ్యువేషన్ అయితే లేదని చెప్పాల్సింది. ఒకప్పుడు సార్వత్రిక ఎన్నికలు జరిగితే కనీసం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎలక్షన్ మెటీరియల్ తీసుకువెళ్ళడానికి కానీ, కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థుల బరిలో నిలవడానికి కానీ వెనకడుగు వేసినటువంటి ఆ పార్టీ నేతలు అనూహ్యంగా వైఎస్ షర్మిల బాధ్యతలు చేపట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థులు ఆశావహులుగా ఉన్నటువంటి వారంతా కూడా తాము పోటీ చేస్తామంటే తాము పోటీ చేస్తామంటూ కూడా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. అంటే నిన్నటి వరకు కూడా ఈ మొత్తం వ్యవహారానికి చూస్తే అంటే తాము పోటీ చేస్తామంటూ కూడా దరఖాస్తులు చేసినటువంటి వారి సంఖ్య దాదాపు నిన్నటి వరకు తొమ్మిది వందల వరకు ఉంది. అసెంబ్లీ సెగ్మెంట్స్కి సంబంధించి, పార్లమెంట్కి సంబంధించి నూట పది వరకు అయితే చేరుకుంది. అయితే తాము కూడా అప్లికేషన్స్కి సంబంధించి సబ్మిట్ చేసేందుకు డేట్ నిన్నటితో ఈ రోజుతో ముగుస్తూ ఉండటంతో డేట్ పెంచాలన్న వచ్చినటువంటి విజ్ఞప్తుల మేరకు దాన్ని ఎక్స్టెండ్ చేశారు. అంటే ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ వరకు కూడా డేట్ ఎక్స్టెండ్ చేసినట్టు కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అయితే స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో మరికొంత అప్లికేషన్లకు సంబంధించినటువంటి సంఖ్య పెరిగేటటువంటి అవకాశం ఉందని ఏపీ కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ మెటీరియల్ని తీసుకువెళ్ళడానికి కూడా వెనకడుగు వేసినటువంటి నేతలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యవహారాలను పూర్తి స్థాయిలో మానిటర్ చేసేందుకు ముందుకు రాని నేతలు దాదాపు రెండు పర్యాయాలు ప్రభు ఎన్నికలు జరిగినా కూడా ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ గడప తొక్కనటువంటి వారంతా కూడా అనూహ్యంగా తాము ఎన్నికల బరిలో నిలుస్తామంటూ కూడా ముందుకు రావడం ప్రస్తుతం ఆసక్తిని రేకెత్తిస్తోంది. సో ఆంధ్రరత్న భవన్ ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యాలయం ఉందో కార్యాలయం ప్రస్తుతం కార్యకర్తలు, నేతలు, నాయకుల రాకతోటి ఒక కోలాహలం నెలకొన్నట్టుగా మనకి చాలా క్లియర్గా అర్థమవుతోంది. దాదాపు రెండు సార్లు అంటే అధికార వైసీపీ కావచ్చు, గతంలో టీడీపీ కూడా అధికారాన్ని చేపట్టింది. రెండు పర్యాయాలుగా జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా డీలా పడిపోయినటువంటి నేపథ్యంలో అనూహ్యంగా నేతలంతా కూడా ఎన్నికల్లో పోటీ చేసేందుకు ముందుకు వస్తున్నారు. అంటే ఒక్కో నియోజకవర్గానికి సంబంధించి దాదాపుగా పది నుంచి పదిహేను మంది అభ్యర్థులు దరఖాస్తులు చేశారు. అంటే ఏ స్థాయిలో అభ్యర్థులకు సంబంధించినటువంటి పోటీ పడుతుందో మనకి చాలా క్లియర్గా అయితే అర్థమవుతా ఉంది.
రైట్ రైట్ వసంత్.